Game changer. చాలా కాలంగా మెగా ఫ్యాన్స్ అందరూ ఎదురు చూస్తున్న game changer విడుదల తేదీ దగ్గర పడుతున్న కొద్దీ అందరిలో ఆసక్తి ఉరకలేస్తోంది.
నా అందం నువ్వు నా పక్కన ఉంటే వజ్రంలా వెలిగా ఇంకొంచెం.
సినిమాను ఎప్పుడు చూస్తామా, ఎప్పుడు పండగ చేసుకుందామా వెయ్యి కళ్ళతో ఆరాటపడుతున్నారు. సినిమా తేదీ 50 రోజులు కూడా లేకపోవడంతో game changer చిత్ర బృందం ప్రమోషన్స్ లో వేగం పెంచింది. ఇప్పటికే విడుదల చేసిన టీజర్ సునామీ సృష్టిస్తే ఇంతకు ముందు విడుదలైన 2 పాటలు బాగా మెప్పించాయి. తమన్ అందించిన మ్యూజిక్ ఈ సినిమాకు ప్లస్ పాయింట్ గా నిలవబోతుందని భావిస్తున్న తరుణంలో తన సత్తా ఏంటో తమన్ మరోసారి ఈ చిత్రంలో చూపించాలని రెడీ అయ్యారు. ఇదిలా ఉంటే తాజాగా ఈ సినిమాలోని మూడవ పాట కూడా విడుదల చేశారు.
తనువేలేని ప్రాణాలు తారాడే ప్రేమల్లో అనగనగా.
మొదటి 2 పాటలు మాస్ ఆడియన్స్ ను మెప్పిస్తే ఇప్పుడు విడుదల చేసిన naanaa hyraanaa అంటూ సాగే పాట మెలోడీ ఆడియన్స్ కు విపరీతంగా నచ్చుతోంది. ఈ పాటకు తమన్ అద్భుతమైన మెలోడీ ట్యూన్ ఇచ్చారు. ఈ ట్యూన్ కు తగ్గట్టు గాయని గాయకులు శ్రేయా ఘోషల్, కార్తిక్ అమోఘమైన గాత్రం అందించారు.
లోన నాలోన కనివినని కలవరమే సుమశరమా.
పాట వింటున్నంతసేపు చెవిలో అమృతం పోసినట్లు కళ్ళు మూసుకొని పాట వింటే ఆకాశంలో తేలిపోయేలా చాలా హృదయంగా గుండెకు హత్తుకునేలా పాట పాడారు. ఒక రకంగా చెప్పాలంటే ఈ ఏడాది వచ్చిన బెస్ట్ మెలోడీ పాటల్లో ఈ పాట ఉంటుందని సినిమా విడుదలయ్యాక కూడా చాలా ఏళ్ల పాటు మంచి మెలోడీ పాటగా ప్రేక్షకుల మధ్యలో ఈ పాట నిలవబోతుందని చెప్పుకోవచ్చు. ఇక పాట విడుదల చేసిన కొన్ని గంటల్లోనే మిలియన్ వ్యూస్ దక్కించుకుంది. ప్రేక్షకులు కూడా మంచి మెలోడీ పాట విన్నందుకు మరియు వినిపించినందుకు లిరిక్ రైటర్ రామజోగయ్య శాస్త్రి, తమన్, శ్రేయా ఘోషల్, కార్తిక్, రామ్ చరణ్, శంకర్ చిత్ర బృందానికి అభినందనలు తెలుపుతున్నారు. ఇక ఈ పాటను దర్శకుడు శంకర్ అద్భుతమైన న్యూజిలాండ్ లొకేషన్స్ లో చిత్రీకరించినట్లు తెలుస్తోంది. ఎప్పటిలాగే తన చిత్రాల్లో శంకర్ అద్భుతమైన లొకేషన్స్, మంచి విజువల్స్ చూపిస్తూ ప్రేక్షకులని అలరించడం ఆయనకు అలవాటు. అంటే పాటలను చిత్రీకరించడంలో శంకర్ స్టైల్ సపరేట్. ఆ గొప్పతనం ఏంటో ఆయన గత చిత్రాల్లో దాదాపు 3 దశాబ్దాలుగా చూస్తున్నాం. ఆ విధంగానే ఇందులో కూడా హీరో రామ్ చరణ్ చాలా స్టైలిష్ లుక్ లో కియారా అద్వానీ గ్లామరస్ తారగా ప్రజెంట్ చేస్తూ ఈ పాటను శంకర్ చిత్రీకరించారు. మొత్తంగా శంకర్ మార్క్ ఈ పాటలో కనిపించిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు లిరికల్ పాటగా విడుదలైన రేపు ఈ పాట థియేటర్స్ లో 70mm తెరపై చూస్తే నెక్స్ట్ లెవెల్లో చాలా కలర్ఫుల్ గా కనిపిస్తుందని అనుకోవచ్చు. మరి శంకర్ సృష్టించిన ఈ అద్భుత దృశ్యాలను తెరపై చూడాలంటే సంక్రాంతి 10 వరకు ఆగాల్సిందే.